నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఇదిగోండి, ఈరోజు పూజ అయితే సింపుల్గా ఇలాగే చేసేసుకున్నాము. ఈరోజు కూడా సింపుల్గానే పూజ చేస్తానండి. దీపారాధన అనేది కంపల్సరిగా చేసుకుంటాము. ఇంకా పూజ అయిపోయిన తర్వాత వంట పని, ఇంట్లో పనులు, బట్టలు ఉతకటం, గిన్నెలు కడగటం, మిషన్ కూడా కుట్టానండి. ఈరోజు చాలా పనులు ఉన్నాయి, అందుకని చెప్పి ఇదిగోండి పుదీనా ఒలిసేసి నాలుగు ఎండుమిర్చి వేసి వెల్లుల్లి రెబ్బలు కూడా కడిగేసేసి వేపేసేస్తున్నానండి. అంతా చింతపండు, ఉప్పు, పసుపు, జీలకర్ర అంతా కూడా ఇప్పుడే కలిపేసేస్తాను సరిపడినంతగా. ఇదిగోండి ఇవన్నీ కలిపేసాను అనమాట. దానిలో ఇంగువ, జీలకర్ర పొడి అవన్నీ వేసేసాను. జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇంకా ఇది ఇలా చేస్తే కొంచెంగానే అవుతుందని చెప్పి దీనిలో కొంచెం మినువులు, సాయి మినువులు కూడా వేపుతాను అనమాట. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ చట్నీ. పుదీనా చట్నీలో మినపగుళ్ళు వేసుకుని చట్నీ చేసుకుంటే, అయితే మినపగుళ్ళు ముందుగా మిక్సీ జార్లో పట్టుకోవాలన్నమాట. లేదంటే నలగదు, నలక్కోకుండా కరకరలాడినట్టుగా అసలు చట్నీ అసలు బాగోదండి. విడిగా ఒకసారి ఇదిగోండి ఇలాగా కొంచెంగా దోర వేపు వేపుకున్నాను. వేపేసిన తర్వాత చల్లారిన తర్వాత అంతలో ఇవి వేగుతూ ఉంటాయి కదా, బాగా వేపేసేసుకోవాలి దగ్గరగా. కొద్దిగానే వేసాను ఆయిలు, ఎందుకంటే మళ్ళీ నేను తాలింపు చేస్తాను అనమాట. తాలింపు వేస్తాను కాబట్టి ఈ మాత్రంగా కొంచెం ఆయిల్లోనూ వాటర్లోనూ మగ్గుతుంది ఆకు. ఇంకా కట్టేశాను చల్లారుతుందని చెప్పి. ఇక పక్కన ములగాకు నీళ్ళు అవి ఉంటే అవి కూడా తాగుదామనుకుంటే ఇంకా చల్లారలేదు. ఇక అందుకని చెప్పి పక్కన పెట్టేసి తోటకూర ఫ్రై చేద్దామని చెప్పి ఉంటే ఒకే రోజు అన్నీ ఆకుకూరలు ఉంటాయండి, లేదంటే ఒకరోజు అన్నీ అంతా పప్పు చారు ఇలా ఉంటుందన్నమాట మా ఇంట్లో వరుస. ఇంకా తోటకూర కూడా చాలా ఇది లేతగా ఉందండి, మంచి ఆకు తీసుకొచ్చారు, చాలా బాగుంది. ఇంకా అదంతా నీట్గా కడిగేసేసి మంచిగా ఉప్పేసి ఒక పావు గంట నీళ్ళల్లో నానబెట్టాను. తర్వాత నాలుగు కట్టలు ఉన్నవి అవన్నీ ఇంకా కొంచెం కొంచెంగా తీసి కట్ చేసి జల్లిబుట్ట గిన్నెలో వేస్తున్నాను. ఎందుకంటే ఫ్రై చేద్దాము, చాలా లేతగా ఉంది, నీరుంటే మగ్గిపోయినట్టుగా పులుసు పులుసుగా ఉంటుందని చెప్పి కొంచెం ఆ వడగిన్నెలో వేసాను అనుకోండి, నీళ్ళంతా కారిపోతాయి కదా, అందుకని చెప్పి అలాగా ఒక పక్కన వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చా పచ్చాగా దంచి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట తాలింపులోకి. ఎందుకంటే ఇవన్నీ ఇది వెల్లుల్లి రెబ్బలు మాత్రం కడుగుతానండి నేను. ఏ షాపుల్లో నుంచి తీసుకొచ్చేటప్పుడు ఎలా వస్తాయో ఏంటో మురికి మురికిగా ఉంటాయి కదా అని చెప్పి నీళ్ళతో కడిగేసి ఏదైనా ఎండుమిర్చి కూడా కడిగే నేను తాలింపులో వేస్తానన్నమాట. వేగుతాయి, మంచిగా వేగుతాయి.
ఇంకా అవన్నీ రెడీ చేసుకుంటున్నాను కదా. ఇక ఇది తోటకూర వేపుల్లోకి కూడా కారం అట్లా వేయకోకుండా, పొడి కారం వేయకుండా నేను ఏం చేస్తున్నానంటే నాలుగు ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు కొంచెం కలిపేసి మిక్సీ మిక్సీ జార్లో వేసి మిక్సీ చేస్తాను. కచ్చా పచ్చాగా చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా కూరకు అది రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అది చల్లారిపోయింది కదా, పక్కన పెట్టేసుకుందాంలే అని ఒక గిన్నెలోకి జార్లోకి తీసాను అనమాట. తీస్తే ఇది చిన్న జారు కదా, చట్నీనేమో ఎక్కువగా ఉంది, మళ్ళీ ఇవి మినపగుళ్ళేమో దీనిలో చిన్న జార్లో కాబట్టి ఈ బ్లేడుకు అందుతాయి కాబట్టి మంచిగా దీంట్లో మిక్సీ పౌడర్ చేసేసుకుందామని చెప్పి ఇది వేసేస్తున్నాను. పెద్ద జార్లో అయితే నలగదనమాట, బ్లేడ్ కిందకి వెళ్ళిపోయి అవి నలగవు, ఆ గుళ్ళు అనేవి మినపగుళ్ళు నలగవు. అందుకని చెప్పి చిన్న జార్లోనే పడతాను తక్కువగా ఉన్నప్పుడు. ఇంకా అవి మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా అదే గిన్నెలో ఈ పచ్చడి కూడా వేపింది కూడా పుదీనా ఆకు తీసి పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇంకా అదే బాండీలో తోటకూర ఫ్రై చేసుకుందామని చెప్పి ఎంత అక్కడికక్కడే గిన్నెల్లోని కొంచెం అదే గిన్నెలో వండినా కూడా కడగటానికి నాకు చాలా గిన్నెలు పడతాయండి. ఎందుకనో నా చేతి కింద అసలు చాలా గిన్నెలు పడతాయి వాష్ చేసేటప్పుడు. ఇక అందుకని ఇక మిక్సీ పట్టేసాను కదా, ఇదిగోండి తాలింపు కూడా వేసేసుకున్నాను. అన్నీ జీలకర్ర అంతా మళ్ళీ వేసాను, అంటే కొంచెం కొంచెంగానే వేస్తానులేండి, అంతా ఎక్కువ ఎక్కువగా వేయను. అందుకని చెప్పి తాలింపు కూడా వే పుదీనా చట్నీకి తాలింపు ఉంటేనే టేస్ట్గా ఉంటుంది, నిల్వ ఉండే కొద్దీ కూడా చాలా రుచిగా వస్తుంది అనమాట. అందులో నేను మినపగుళ్ళు వేసాను కదా, భలే ఉంటుందిలేండి చట్నీ, చాలా బాగుంది అనుకుంటా తిన్నారు, చాలా బాగుంది. ఇంకా ఈ తోటకూర ఫ్రైకి వెల్లుల్లిపాయ ఉల్లిపాయ అంతా వేపేసుకుని ఇదిగోండి కడిగి తరిమి పెట్టుకున్నాను కదా, తురిమేసి ఇది కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఇలాగా పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకుంటాను. కొంతమంది ఉడకపెట్టడం చూశాను, కానీ నేను అలాగా ఉడకపెట్టను. ముదిరాకైతే ఉడుకుతుంది, ఉడకపెడతారు, కానీ ముదిరాకు అనేది తీసుకుంటే తోటకూర అస్సలు రుచే ఉండదు. లేతాకు తీసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు తీసుకొచ్చినా మంచి మంచి ఆకుకూరలు తీసుకొస్తారండి, బాగుంటేనే కొనుక్కొస్తారు, లేదంటే అసలు వాటి జోలికి కూడా వెళ్ళరనమాట. ఇంకా ఈరోజు ఈ తోటకూర ఫ్రై పుదీనా చట్నీ చేసేస్తున్నాను కదా. ఇంకొక కూర ఏమంటే మొన్న ఎప్పుడో తీసుకొచ్చింది ఒక వంకాయను, మళ్ళీ క్యాప్సికమ్ ఒకటి ఉంది. సరే ఇవి అలాగే ఉండిపోతున్నాయి ఏ రోజుకి ఆ రోజు అని చెప్పి రెండు టమాటాలు వేసి వండుదామని చెప్పి మొన్న ఒక రోజున వండంగా మళ్ళీ ఇవి ఉన్నాయి అనమాట. రెండు వంకాయలు రెండు క్యాప్సికమ్ తీసుకొస్తే ఇలా ఉన్నాయి. ఇక ఈరోజు ఇవి ఇది కూడా వండేసానండి. చాలా బాగుంటుంది క్యాప్సికమ్ టమాటా వంకాయ కూర వేసి వండితే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం పొడి మసాలా వేసుకోవచ్చు, లేదంటే అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు. నేనైతే లైట్గా వేస్తాను.
పొడి మసాలా వేస్తాను, అల్లం పేస్ట్ కూడా వేస్తాను. ఇక అవి కడిగి అవి తురిమి పెట్టుకునేసరికి, కట్ చేసి పెట్టుకునేసరికి ఇదిగోండి ఇక తోటకూర కూడా దగ్గర పడిపోయింది. ఉప్పు పసుపు కారం అంతా వే కారము మిక్సీలో పట్టాను కదా, ఎండుమిర్చిను వెల్లుల్లి రెబ్బలు వేసి ఇంకా అదే చూపించి మీకు వేస్తున్నాను, మీకు చూపించి వేస్తున్నాను అనమాట. ఇక ఇంతలో నీళ్లు పెడదామని చెప్పి స్టవ్ మీద నీళ్లు కాంచుతున్నాను. అవి గులాబీ రేకలండి, నీళ్ళల్లో గులాబీ రేకలు వేసి పిల్లలకి స్నానం చేపిస్తే చాలా మంచిదని చెప్పి ఈయన నాటు గులాబీ తోట మాకు దగ్గరలో ఉంది, ఇంకా పువ్వులు తీసుకొస్తారనమాట అయిపోయినప్పుడల్లా. అలాగే నీటిలో మరగపెట్టేసేసి వేస్తే చాలా బాగుంటుందని చెప్పి నీళ్ళల్లో మరగపెడతాను. మళ్ళీ వాటర్లో కూడా పైన వేసి స్నానం చేపిస్తామన్నమాట. చంటి బిడ్డలకి చాలా బాగుంటాయి. అంటే అవకాశం ఉంది కాబట్టి మాకు దగ్గరలో ఉంది, పువ్వులు అవి ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి కాబట్టి నేను అలా కాంచుతాను అనమాట. అప్పుడప్పుడు అయిపోయినప్పుడల్లా తీసుకొస్తారు. ఇదిగోండి చూడండి, వంట చేస్తుంటే నాకు ఇల్లంతా ఎంత మెస్సీ మెస్సీగా ఉందో. ఇదంతా నీట్గా సర్ది పెట్టుకోవాలండి. ఏమంటే పొద్దున్నే టిఫిన్ చేసినవి, వంట చేసినవి, ఇవన్నీ కడగాల్సినవన్నీ ఉన్నాయి కదా. ఇదిగోండి ఇంకా దీపారాధన కూడా ఓ పక్కన వెలుగుతూ ఉంది. ఇదిగోండి ఇంత మెస్సీ మెస్సీగా ఉంది కదా, ఇదంతా నీట్గా చేసుకోవాలని చెప్పి ఒకసారి మీకు చూపించుదామని చెప్పి చూపిస్తున్నాను. నాకే ఇలా ఉంటుందో అందరికీ అంతే ఉంటుందో తెలియదు కానండి, నేనైతే ఏదో వీడియోలో కనపడాలి కదా అని చెప్పి అక్కడికక్కడికి నీట్గా చేసేసి అక్కడికక్కడికి చేయనండి. మొత్తం అంతా ఎలా ఉన్నా చేసిన తర్వాతే మంచిగా మళ్ళీ వంట అంతా అయిపోయిన తర్వాత శుభ్రం చేసుకుందాంలే అని చెప్పి అక్కడికక్కడికే చుట్టూ పరిచేసుకుంటాను. ఏంటో నాకు తెలీదు, నీట్గా అయితే చేస్తాను కానండి, సర్దటం అనేది కొంచెం నిదానంగా సర్దుకుంటాను అనమాట. అదిగోండి మునగాకు వాటర్ కూడా కాచానని చెప్పాను కదా, ఆయన తాగేశారు. ఇక నాకున్నాయి అనమాట. ఇందాక తాగుదామంటే చల్లారలేదని చెప్పి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు తాగుదాంలే అని చెప్పి ఇక అదంతా తుడిచేసి ఎక్కడక్కడ సర్దేసేసుకుని ఆ క్లాత్ కూడా ఉతకాల్సిందనమాట. ఇంకా రేపు పొద్దునే ఉతుకుతాను, ఈరోజు బట్టలు కూడా ఉతికేసేసాను. ఇంకా అందుకని చెప్పి ఇదంతా నీట్గా తుడిచి పెట్టేసుకుంటానండి. ఇలాగ వంట అయిన తర్వాత ఒకసారి పై పైన తుడిచేసిన మళ్ళీ సాయంత్రం పూట మాత్రం కడగాల్సిందే. స్టవ్, గ్యాస్ గ్యాస్ బండ ఇదంతా అంటే ఇది గ్యాస్ కౌంటర్ అంతా కడిగేసుకుంటానండి. ఇక కొత్తిమీర కూడా కూరలో వేసుకుందామని చెప్పి కడిగేసేసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకున్నాను. వంకాయ టమాటాలు వేద్దామని చెప్పి అదిగోండి వేసేసుకున్నాను. ఈ పుదీనాలో తోటకూరలో వేయ వేసుకుంటే బాగుంటుంది కానీ అవి ఆకుకూరలే కదా, ఇంకా ఎందుకులే అని చెప్పి కూరలో వేద్దాంలే అని దీనిలో వేసాను. ఇక రైస్ కూడా కడిగి పెట్టేసి నానతాయి అని చెప్పి పక్కన పెట్టేస్తున్నాను. అందాజుగా వాటర్ పోసేస్తాను.
దాన్ని అత్తేసర అంటారు కదా, అలా పెట్టేస్తాను. కుక్కర్లో అయినా సిమ్లో పెట్టేసి ఉడకపెడతాను అనమాట రైసు. అసలు ఇంకా చక్కగా విజిల్ వస్తుంది. ఏమి హైలో పెట్టినా మీడియంలో పెట్టినా కూడా పేలుతాయేమోనని భయం కదా. అందులో స్టీల్ అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి వంట అయిపోయిన తర్వాత ఇంకా శుభ్రంగా చేసేసుకున్నాను. ఇంకా గిన్నెలు అవి ఉన్నాయి కడగాలని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి తోటకూర ఫ్రై, పుదీనా చట్నీ, ఈ వంకాయ క్యాప్సికమ్ టమాటా అయిపోయింది. ఇంకా ఇదిగోండి పొగలు పొగలు వస్తుంది అనమాట. ఇప్పుడే కట్టేసి పక్కన పెట్టాను మీకు చూపించుదామని చెప్పి. ఇలాగా గంటితోటి ఒకసారి తిప్పుతున్నాను, పొగలు పొగలుగా ఉంది. అసలే చల్లగా ఉంది వాతావరణం. ఈ వేడి వేడి అన్నంలో ఇలా వేడి వేడి కూరలు వేసి తింటే చాలా బాగుంటుంది. ఈయనకైతే ఇంట్లో ఉంటే వేడి వేడిగా కావాలంటారు. ఇంకా క్యారేజీ తీసుకెళ్తేనే చల్లారిపోయినా ఇంకేం మాట్లాడరు కదా అనుకుంటాను అనమాట. ఇంకా భోజనం అంతా తినేసేసి పైకి వెళ్ళి బట్టలు కూడా తీసుకొచ్చి మడతలు పెట్టేశానండి. ఇంకా బ్లౌజ్ అది కుడదామని చెప్పి మిషన్ పెట్టాను. చాలా పనులు చేశానండి ఈరోజు, చూపించలేదు కానీ అన్ని పనులు ఒక్కళ్ళమే చేసుకోవాలన్నా కూడా ఒక్కొక్క పని ఒక్కొక్క పని చాలా నిదానంగా చేసుకుంటాను. నేనైతే స్పీడు స్పీడ్ చేసేటప్పుడు స్పీడు చేస్తాను, ఇంకా నిదానంగా చేసుకుందాంలే అని చెప్పి నిదానంగా చేసుకుంటున్నాను అనమాట. ఇక ఏ రోజుకి ఆ రోజు అలాగే అవుతుంది, బట్టలు కుట్టట్లేదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నా కుట్టుకుని మొదలు పెడదాము. ఇంట్లో మిషన్ పెడితే దారాలు క్లాతులు అంతా ఇల్లంతా అయిపోతుంది ఫ్యాన్ గాలికి. అందుకే చిరాగ్గా అనిపించి ఇక బయటికి తీసుకొచ్చుకుని బయట పెట్టుకుందాంలే అని చెప్పి ఇక బయట పెట్టి స్టిచ్ చేస్తున్నానండి. ఎందుకంటే నాకు టైలరింగ్ వచ్చు, చాలా కుట్టేదాన్ని. ఇంక ఇప్పుడు ఇంట్లో పనులు అవ్వకు అవ్వట్లేదు, అందుకని చెప్పి కుట్టలేకపోతున్నాను. ఇక నుంచి ఇంట్లో బట్టలే కుట్టుకోవడానికే చాలా డబ్బులు అవుతున్నాయి బయటకి ఇచ్చినా, ఇంకా మన బట్టలు మనమన్నా కుట్టుకోవాలి కదా అని చెప్పి ఇంకా మొదలు పెట్టాను అనమాట. బయట మిషన్ దగ్గర ఇచ్చినా కూడా వాళ్ళ ఇంటి చుట్టూ తిరగాలి అని అంటూ ఉంటారు కదా, అదే మాట గుర్తొస్తూ ఉంటుందండి. నేనైతే కుట్టేది అనేది తీసుకుంటే అలా తెప్పించుకోనండి, వెంటనే ఇచ్చేసేదాన్ని, త్వరగానే కుట్టిచ్చేస్తాను. కుట్టి తీసుకుంటే మాత్రం ఇంకా నాకు పనులు అవ్వదు అనుకుంటే మాత్రం అస్సలు తీసుకోనండి. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఏమైనా అనుకుంటారు, ఏదో ఒకటి మాట్లాడతారని చెప్పి నేను నాకు అవ్వదు, పని పనులు ఉన్నాయని చెప్పి తీసుకోనండి. సరే ఇంట్లో బట్టలే కదా అని చెప్పి కుడదామని కుడుతున్నానండి. ఏ రోజుకి ఆ రోజు మిషన్ పెడదామనుకుంటాను, ఏదో ఒక పనితో సరిపోతుంది. ఎక్కువగా బయట తిరుగుతున్నామండి, ఒక ముఖ్యమైన పనుల మీద చాలా వరకు బయటే తిరుగుతున్నాము, ఇంటి దగ్గర ఉండేది తక్కువ అన్నమాట. అందుకని చెప్పి ఇక ఈరోజు ఖాళీగా ఖాళీగా ఉన్నప్పుడల్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కుట్టేసుకుంటూ ఉంటే అయిపోతూ ఉంటాయి కదా. ఇంకా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు హడావిడి హడావిడి లేకోకుండా రెడీగా పెట్టుకుంటే కుట్టిన బట్టలు ఉంటే మంచిదే కదా వేసుకోవచ్చు అని చెప్పి ఇక కుట్టేసిన తర్వాత సాయంత్రం అయిపోయిందండి. ఇక ఇంట్లోకి వచ్చి పొద్దున్న వంట అది చేసిన తర్వాత కడిగిన గిన్నెలన్నీ ఉన్నాయి, నీళ్ళన్నీ వాడిపోయినాయి, చక్కగా ఆరిపోయినాయి గిన్నెలు కూడా. ఇంకా మొత్తం సర్దేసుకుందాము ఎక్కడ ఎక్కడ అని చెప్పి సర్దేస్తున్నాను. ఒక్కొక్కసారి అలాగే పెట్టేసి ఉంచేస్తానండి, బద్ధకం అనిపించి అప్పుడు ఎంతో చిరాకుగా అనిపిస్తుంది. ఇంకా అట్లా కాదు, ఎప్పుడు పనులు అప్పుడే చేసేసుకోవాలి కదా. ఎక్కువ చేస్తాను, ఎప్పుడన్నా ఒకసారి అలాగా పక్కన పెట్టేసి ఉంచుతానమాట. అట్లా ఉన్నా కూడా అటు అటు ఇటు వెళ్తూ ఉంటే చూస్తుంటే చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. ఇంకా ఎక్కడక్కడ సర్దేసుకుందాము, మళ్ళీ సాయంత్రం అయిపోయింది, టిఫిన్ చేయాలి. ఇంకా వంటగదిలోకి వచ్చి ఇవన్నీ సర్దుతున్నాను అనమాట అండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.